Karivepaku pachadini టేస్టీగా సులభంగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. అన్నంతో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి రెండు మూడు రోజుల వరకు నిలువ ఉంటుంది. మరి తయారీ విధానం ఎలాగో చూద్దామా? అందరికీ నమస్కారం, నేను Revathi. Welcome back to Reths Kitchen. Okay అండి, మరి ఈరోజు recipe karivepaku pachadi తయారీ కోసం ముందుగా చిన్న విసిరికాయ సైజ్ అంత చింతపండులో వేడి నీళ్లు పోసి పక్కన పెట్టేసుకోండి. ఇది ఫ్రెష్ karivepaku అండి. ఆకుని శుభ్రంగా కడిగి పూర్తిగా నీళ్ళోడిన తర్వాతే తీసుకోండి. ఇవి వచ్చేసి రెండు గుప్పెళ్ళు ఉన్నాయి. కప్ లెక్కలో చెప్పాలంటే ఈ వన్ కప్ మెజరింగ్ కప్తో రెండు కప్పులు ఉన్నాయి. నెక్స్ట్ ఒక ప్యాన్లో ఒకే ఒక స్పూన్ నూనె వేడి చేసుకోండి. వేడెక్కే నూనెలో ఒక స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసి వేయించుకోవాలి. నువ్వులు మాడకుండా సన్నని మంట మీద మాత్రమే వేయించుకోండి. నువ్వులు మాడితే పచ్చడి బాగోదండి. ఇలా వేగగానే తీసి మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక అర స్పూన్ నూనె వేడి చేసుకుని పది నుంచి పన్నెండు ఎండుమిరపకాయల్ని వేయించుకోవాలి. karivepaku pachadi కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుందండి. మీరు మీ టేస్ట్కి సరిపడా మిరపకాయలు ఎక్కువ తక్కువ చూసి వేసుకోండి. మిరపకాయలు ఇలా వేగగానే వీటిని కూడా తీసేసి నువ్వులతో కలిపేసుకోండి. మళ్ళీ ఒకే ఒక స్పూన్ నూనె వేడి చేసుకోండి. ఇప్పుడు karivepaku వేసి వేయించాలి. మరీ క్రిస్పీగా అయ్యేటంత వరకు వేయించిన అవసరం లేదండి. ఆకు ఈ విధంగా అయిన తర్వాత వేడి ప్యాన్లోంచి తీసేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ నువ్వులు మిరపకాయలను ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా నలిగిన తర్వాత వేయించిన karivepaku, సరిపడా ఉప్పు, మీ టేస్ట్కి సరిపడా చూసి వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు, ఇవి కొంచెం చిన్న సైజు రెబ్బలండి, ఒక ఎనిమిది వరకు వేశాను. పెద్ద రెబ్బలు అయితే ఒక నాలుగు నుంచి ఐదు వరకు వేసుకోండి. ఇప్పుడు వీటిని ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఆకు ఇలా నలిగిన తర్వాత నానబెట్టిన చింతపండు వేసి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పచ్చడి రుబ్బుకోవాలి. చూడండి, ఈ రకంగా కొంచెం గరుగ్గా రుబ్బుకోవాలి. ఈ పచ్చడికి పోపు కోసము రెండే రెండు స్పూన్ల నూనె వేడి చేసుకొని కొద్దిగా మినప్పప్పు, ఆవాలు, కొంచెం karivepaku వేసి వేగనిచ్చి పచ్చడి కలుపుకుంటే టేస్టీ టేస్టీ karivepaku pachadi రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళందరితోనూ షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే మన Reths Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో కలుద్దాము. Thanks for watching and thank you for your time.